నర్సయ్యగౌడ్ గారు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు. వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికీ కూడా. సతీష్ గారు గుడ్ మార్నింగ్ అండి. చూస్తూ ఉన్నాం ఏదైతే hydra తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికార మార్పిడి జరిగిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత hydra అని చెప్పి కొత్త విధానం తీసుకొచ్చారు. ఎందుకంటే నాలాలు, చెరువులు ఇవన్నీ సంబంధించి ఎక్కడికక్కడ కబ్జాలు జరిగాయి, ఆక్రమణలు జరిగాయి. వాటన్నిటి వల్ల hyderabad లో మెయిన్గా మనం ట్రాఫిక్ వర్షం వస్తే ఏ విధంగా ఉంటుంది ఇదంతా కూడా దానికి సంబంధించి hydra అయితే వచ్చింది. వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చిందే జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి. తర్వాత కేటీఆర్ స్పందించారు, చూసాం. తర్వాత ఎన్కన్వెన్షన్ దానికి సంబంధించి కోర్టుకు వెళ్ళడం అది చూసాం. తర్వాత పేద ప్రజల దగ్గరికి వచ్చారు, దీనికి మూసీకి లింక్ పెట్టారు, మూసీకి మాకు సంబంధం లేదన్నారు. అయినప్పటికీ నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి కామెంట్స్ కూడా మనం చూస్తున్నాం. మంత్రిగా ఉన్నప్పుడు కేటీఆర్ మూసీపై 1000 కోట్లు తీసుకున్నారు, రుణం తీసుకున్నారని. మరి ఏంటి, ఏం చేశారు గత సర్కారు చేయకుండా నడిపారన్నది ఒకటి. ఒకవేళ చట్ట ప్రకారం వెళ్ళాలి అని చెప్పి హైకోర్టు ఇచ్చిన దాని ప్రకారం మీ పార్టీకి సంబంధించి గత మంత్రుల యొక్క ఫామ్ హౌస్లు కూడా కూల్చేయమంటే సిద్ధంగానే ఉన్నారా?
100% గతంలో కేటీఆర్ గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు, ఏదైతే చట్టపరంగా మీరు రండి కొలుచుకోండి, సో అక్కడ జన్వాడది కూడా నాది కాదు, మా మిత్రుంది, వెళ్ళండి చూసుకోండి అంటే కూడా మన మొన్న hydra కమిషనర్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, మా పరిధిలోకి రాదు లేకపోతే ఇంకోటి అని చెప్పడం కూడా జరిగింది. వీళ్ళు కేవలం బురద జల్లే మాటలు మాట్లాడమే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. వీళ్ళు పెద్దవాళ్ళని ఒక ఎన్ కన్వెన్షన్ ఒకటే చూపిస్తున్నారు తప్ప ఒక పెద్దవాళ్ళని చూపించి చిన్న వాళ్ళని మోసం చేయడం, చిన్న కుటుంబాలను విచ్ఛిన్నం చేయడం, ఎన్ కన్వెన్షన్ కూలగొడితే నాగార్జున గారికి పోయేదేం లేదు. ఆయన చాలా ఆర్థికంగా బలవంతుడు, వాళ్ళ కుటుంబం చాలా పెద్ద కుటుంబం, వాళ్ళ తండ్రి గారి నుంచి ఆస్తులు వస్తూ ఉన్నాయి. ఆయనకి తినడానికి తిండి లేని పరిస్థితులు అయితే లేడు, ఉండడానికి ఇల్లు లేని పరిస్థితులు లేకుండా అయితే లేడు. కానీ ఈరోజు నిరుపేదలు కష్టపడి జాబులు చేసుకుంటూ నెలకు 30,000 40,000 వస్తే వాటిలో తిండి తినక తిని తినక కొంచెం కొంచెం దాచిపెట్టుకుంటూ, బంగారాలు అమ్ముకుంటూ, బంగారం బ్యాంకులలో పెట్టుకుంటూ, ఈఎంఐలు తీసుకుంటూ ఇల్లు కొనుక్కుంటే నిర్దాక్షిణ్యంగా మీరు కూలగొడితే ఇల్లు ఉండదు, ఈఎంఐ కట్టాల్సిన పరిస్థితి. మేము ఈఎంఐ కట్టమంటే బ్యాంకుల వాళ్ళు మీద పడతా ఉన్నారు, మీరు ఇల్లు ఉన్నా లేకపోయినా మాకు సంబంధం లేదంటే ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టారని చెప్పేసి వాళ్ళు భయభ్రాంతులు చేసి వాళ్ళు ఖచ్చితంగా ఈఎంఐ కట్టించుకునే పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. సో ఈ విధంగా ప్రజలను మోసం చేసే పరిస్థితి ఎందుకు అని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడు మీరు పెద్దవాళ్ళ, ఇప్పుడు వెరీ క్లియర్గా తెలుస్తా ఉంది ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు, ఏదైతే రేవంత్ రెడ్డి గారి తమ్ముడు ఉన్నాడో తిరుపతి రెడ్డి గారి ఇల్లు, ఆయనే చాలా క్లియర్ చెప్పాడు, నాకు ఎఫ్టీఎల్ ఉందా బఫర్ ఉందా తెలియదు, బట్ నేను తీసుకోవడం జరిగిందని చెప్పాడు. మీరు అంత పెద్ద చదువుకున్న వాళ్ళు, రాజకీయంగా అవగాహన ఉన్న వాళ్ళు, సమాజం తెలిసిన వాళ్ళే మీరు నాకు తెలియదు నేను ఏదో తీసుకున్నా అని అంటే, మరి చదువుకోని వాళ్ళు లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు పొద్దున్న లేస్తే జాబ్ చేసుకోవాలా, జీతాలు వస్తాయి, కుటుంబం గడవాలని ఆలోచించుకునే వాళ్ళు ఉంటారు. కానీ మీలాగా దోసుకోవాలా, భూములు దుబ్బుకపోవాలా, మా మాఫియా వేయాలా, పైసలన్నీ ఢిల్లీకి పంపాలని ఒక ఆలోచనతో ఉండే వాళ్ళు ఉండరు. వాళ్ళు రోజు రోజు పని చేసుకుని బతికే వాళ్ళు, కుటుంబం గడుపుకొని నెల నెల ఈఎంఐ కట్టుకొని ఆలోచించుకునే వాళ్ళు ఉంటారు. సో ఈరోజు మేము క్లియర్గా తెలంగాణ ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు, మీరు ఇదే నిర్దాక్షిణ్యంగా 3 గంటలకు 4 గంటలకు వచ్చి తిరుపతి రెడ్డి గారు ఇల్లు ఎందుకు కూలగొట్టలేదండి? ఎందుకు కూలగొట్టలేదు అంటే ముఖ్యమంత్రి తమ్ముడని కూలగొట్టలేదా? ఆయనకేమో సమయం ఇస్తారు, ఆయన స్టే తెచ్చుకున్నాడు. ఇప్పుడు అంటే వేరే మిడిల్ క్లాస్ వాళ్ళకు స్టేలు ఇవ్వరా? మిడిల్ క్లాస్ వాళ్ళ జీవితాలు కాదా? మిడిల్ క్లాస్ వాళ్ళకు డబ్బులు కాదా? కష్టపడి ఇప్పుడు ప్రతి ఒక్కరికి, ఇప్పుడు ఈరోజు ఎక్కడైనా కూడా పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అమ్మాయి కానీ ఇంట్లో వాళ్ళు కానీ అబ్బాయి వాళ్ళు కానీ కష్టపడుకుంటూ జాబులు చేసుకుంటూ ఏమంటారు, ప్రతి ఒక్కరికి కళ ఏంటి, ఇల్లు కొనుక్కోవాలని ఒక కళతోని వాళ్ళు జీవితం గడుపుతూ ఉంటారు. సో అలాంటి ఇల్లును మీరు కూలగొడితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు అక్కడ ఉన్న పరిస్థితి వాతావరణంలో అక్కడ పనిచేసుకుని బతికే వాళ్ళు ఉంటారు, అక్కడే ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, అక్కడ పరిసరాలలో అలవాటు అయిన వాళ్ళు ఉంటారు, అక్కడ పరిసర ప్రాంతాలలో స్కూల్కి పంపిస్తూ ఉంటాం, మన జీవనోపాధి అంతా అక్కడ నడుస్తూ ఉంటుంది. ఈ నిర్దాక్షిణ్యంగా కూలగొట్టి మీరు మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, లేకపోతే మీకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చి 25,000 ఇస్తా అంటే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి పొజిషన్లో ఎంత హంగు ఆర్భాటాలు ఉంటే మీ అందరికీ తెలుసు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అధికార ప్రజాభవన్కు ఇంకొకరికి ఎందుకు వెళ్ళట్లేదు? మీకెందుకు, మీకు అదే సెంటిమెంట్ అను ఆ ఇంట్లోనే మీరు ఎందుకు ఉంటా ఉన్నారు? అంటే మీకేమో ఇల్లు, బయటవాడిది ఇల్లు కాదా అండి? మీకు ప్రజాభవన్కి వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా హంగు ఆర్భాటాలు ఉంటాయి, గన్మెన్స్ ఉంటారు, సెక్యూరిటీ ఉంటుంది, ఎక్కడ ఏ లోటు ఉండదు.
ఉండాలని ఏమన్నా రూల్ ఉందా?
కానీ ఈరోజు మీ
ఉండాలని రూల్ ఉందా? ప్రజాభవన్కి వెళ్ళి ఉండాలి, హంగు ఆర్భాటాలతో ఉండాలి సీఎం అనేది?
లేదు, అదే చెప్తున్నాను. అంటే మీరెందుకు ఇల్లు మారట్లేదు అంటున్నాను. ఇప్పుడు నార్మల్గా అయితే గౌరవ ముఖ్యమంత్రి లాస్ట్ కేసీఆర్ గారు అద్భుతంగా ప్రగతి భవన్ పేరుతో ఏ ముఖ్యమంత్రి గెలిచినా కూడా, ఎవరు గెలిచినా కూడా అది ఆయన కోసం కట్టుకుంది కాదు. కొంతమంది చిల్లర మాటలు మాట్లాడతారు తప్ప ఈరోజు సెక్రటరియట్ ఆయన కోసం కట్టుకుంది కాదు, ఇంకోది ఆయన కోసం కట్టుకుని ఆయనే ఉంటా అని చెప్పి కట్టుకునేది కాదు. ఎన్నటికైనా ముఖ్యమంత్రులు పార్టీలు మారుతాయి, ప్రభుత్వాలు మారుతాయి, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఈరోజు ప్రగతి భవన్ అంత అద్భుతంగా కట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఆయన ఇంట్లోనే ఆయన ఫ్యామిలీతో, ఆయన మనవలతో ఆయన ఆనందంగా ఉంటున్నాడు. మరి జనాలందరూ వాళ్ళ ఇళ్లలో ఆనందంగా ఉండద్దండి. నిర్దాక్షిణ్యంగా కూలగొడితే మనం గతంలో ఎన్ని విజువల్ చూసామండి. వర్షం మొన్నటి వరకు వర్షాలు వస్తే పాపం రేకుల కింద, కవర్ల కింద చిన్న చిన్న పిల్లలు ఏడుస్తూ పుస్తకాలు కూడా తీసుకొని ఇవ్వట్లేదు, చిన్న చిన్న పిల్లల పుస్తకాలు తీసుకొని ఇవ్వట్లేదు, స్కూల్కి ఎలా వెళ్ళాలి అని.
ఇప్పుడు బీఆర్ఎస్ డిమాండ్ ఏంటి?
బీఆర్ఎస్ డిమాండ్ ఏంటంటే మీరు ఖచ్చితంగా ఇంత హడావిడిగా చేసి ఎవరికి దోచిపెడదాం అనుకుంటున్నారు? ఒకటి, ఇప్పుడు ఉత్తర తెలంగాణకు 30, 35 లక్షలు 40 లక్షల ఎకరాలకు నీళ్లు పారే కాళేశ్వరం ప్రాజెక్టుకే 1,50,000 1,00,000 కోట్లు కాలేదు. మీరు దీనికి మూసీకి ఎవరికి నీళ్ళు ఇస్తున్నారు? మీ డిపిఆర్ ఏంది? ఇప్పుడు మనం బేసికల్గా ఒకటే ఆలోచిస్తాం ఆశా గారు, ఇప్పుడు మనం చిన్న ఇల్లు కట్టేటప్పుడు మన ఇంట్లోనే ఒక డబుల్ బెడ్రూము లేకపోతే ఒక డూప్లెక్స్ కట్టేటప్పుడు మన హాల్ ఇలా ఉండాలి, మన కార్ పార్కింగ్ ఇలా ఉండాలి, మనకు పైన ఫ్లోర్ ఇలా ఉండాలి, ఈ స్టోన్ వాడాలి, ఈ ఇంటీరియర్ వాడాలని చెప్తే అప్రాక్సిమేట్లీ కోటి రూపాయలు 2 కోట్లు అయితే అని ఒక అప్రాక్సిమేట్ ఒక విజన్, ఒక లెక్కల ప్రకారమే మనం ముందుకెళ్తా ఉంటాం. అరే ఇంత పెద్ద 1,50,000 కోట్లు అంటున్నారు, మీ డిపిఆర్ అయితే దేనికి 1,50,000 కోట్లు? మీరు ఏం కడదాం అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీద ఒక లెక్క లేదు, పత్రం లేదు. కేవలం ఈ 1,50,000 కోట్లు ఏంటంటే దోచుకొని పెద్దవాళ్లకు దారాదత్తం చేద్దామనే ఒక ఉద్దేశమే తప్ప పేదవాళ్ళని మోసం చేయడం, పెద్దవాళ్ళకి ఇవ్వడం.
ఓకే.